ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ. Welcome back to our channel అండి. ఈరోజు మనం వచ్చేసి నిన్న మీకు పోస్ట్ చేశాను కదండి, పిండి దీపాలు చేశాను, అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు మీకు చెప్తాను అన్నాను కదండి. అందుకనేసి మార్నింగ్ లేచాను అనమాట. మామూలుగా Karthikamasam కదండి, ఆ వైబ్రేషన్సే వేరుగా ఉంటాయి. ఉదయాన్నే లేచేస్తాం తొందరగా, 4:30 5 o'clock అంతా లేచేసి 6:30 7కి అంతా మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తాను పూజ, లేకపోతే 7:30. ఇంకా మార్నింగ్ లేచి అభిషేకాలన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోతుంది. శివలింగానికి అభిషేకం చేస్తాను, శివపార్వతులది కుటుంబం ఉంటుందండి వాళ్ళకి చేస్తాను, తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వాళ్ళిద్దరికీ, మొత్తం ముగ్గురికి చేసేసరికి లేట్ అయిపోతుంది నాకనమాట అభిషేకం. ప్రతిరోజు పంచామృతాలతో కంపల్సరీగా అభిషేకం ఉంటుంది. అవన్నీ చేసేసరికి లేట్ అవుతుందన్నమాట. సరే, ఇంకా ఈరోజు ఏకాదశి నిన్న, ఈరోజు వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి అనమాట. సాయంత్రం పూట తులసి కళ్యాణం కూడా చేస్తారు కదా, ఉసిరికి కొమ్మ తీసుకొని వచ్చి తులసి దగ్గర పెట్టి చేస్తారు. దానికి పసుపు కొమ్ము పసుపు తాడు కలిపి కడతారనమాట. అక్కడ మనకు వీలుంటే 12 పిండి ద్వా అంటే ద్వాదశి అంటే ద్వాద అంటే ద్వంద్వ అంటే 12 అనే అర్థం అనమాట. అందుకనేసి 12 పిండి దీపాలైనా వెలిగించాలి, లేదంటే మీకు 12 ఉసిరికాయలైనా సరే దీపారాధన అక్కడ తులసి కోట దగ్గర ఇవ్వాలన్నమాట. అది కంపల్సరీగా రేపు ఈవినింగ్ అండి. మీకు ఇవన్నీ చెప్తామనేసి నేను మార్నింగే ఇది వీడియో ఎడిట్ చేసేసి మీకు మార్నింగ్ అప్లోడ్ చేస్తామనేసి పెట్టేస్తున్నాను అనమాట. కంపల్సరీగా అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 12 పిండి దీపాలైనా సరే పెట్టండి, లేదు 12 ఉసిరికాయలైనా సరే దీపం పెట్టండి, లేదు రెండు ఉన్నాయా రెండు పెట్టండి, ఇంకా మంచిదే. ఈ అవకాశం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు రాదు మళ్ళీ మనకు, అందుకనేసి ఈ అవకాశాన్ని కంపల్సరీగా వినియోగించుకోండి, ఓకేనా. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది లేకపోయినా రేపు మార్నింగ్ అంటే టిఫిన్స్ అవి తీసుకునేసి అన్నం అవేమీ తినకుండా సాయంత్రం వరకు ఉండేసి స్వామివారికి ఆరాధించండి, ఓకేనా. ఇప్పుడు పిండి దీపం వచ్చేసి ఒకటి వచ్చి బియ్యం పిండి అండి, అది ఆవు పాలు, తర్వాత కొంచెం నెయ్యి, కొంచెం వచ్చేసి బెల్లం కలిపి ఆవు పాలతో గోధుమ పిండి వేసి చేశాను. అలాగే బియ్యం పిండిలో కూడా కొంచెం నెయ్యి, తర్వాత బెల్లము, తర్వాత పచ్చి పాలు అనమాట కలిపి అదొక దీపం చేశాను. ఇప్పుడు స్వామివారికి గంధంతో చేసిన దీపం అంటే చాలా ఇష్టం అనమాట, శ్రీగంధం అనమాట. అందుకనేసి కొంచెం, అందుకని నేను కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్యం పిండి, తర్వాత ఆవు నెయ్యి, ఆవు పాలు కలిపి తర్వాత ముద్ద చేసి గంధం పొడి ఉంటుంది కదండి మనకు బజార్లో గంధం దొరుకుతుంది కదా, దాంతో మంచి స్వచ్ఛమైనది అయితే అరగదీసి చేస్తే ఇంకా మంచిది. మనకంత లేదు కాబట్టి డబ్బాలో ఉంటుంది కదా, మంచిది, మంచి సువాసన వస్తుందండి ఈ గంధం కూడా. అందుకనేసి ఆ గంధంతో చేసేసుకొని వస్తే శ్రీగంధంతో చేసిన పిండి దీపం కూడా మనకు స్వామివారి దగ్గర పెట్టడానికి రెడీ అయిపోయింది. ఇంకా మామూలుగానే స్వామివారి దానికి నెయ్యి, తర్వాత పువ్వొత్తులు వేసి పెడతారు. ఒక పువ్వు అయినా పెడతారు, ఒక పువ్వొత్తి, లేదంటే రెండైనా పెడతారు, మన ఇష్టం అనమాట. తర్వాత స్వామివారికి నామాలు అవన్నీ పెట్టేసి స్వామివారి దగ్గర దీపారాధన చేస్తాను. నేను ప్రతిరోజు ఉసిరికాయ దీపం ఇంట్లోనే వెలిగిస్తానండి దేవుడి దగ్గర. నాకు అంటే నాకు కుదిరినప్పటి నుంచి అలవాటే అనమాట ఇంటి దగ్గర వెలిగించడం. అప్పుడైతే మార్నింగ్ 3 o'clockకే లేచేదాన్నండి. లేచి ఇంకా అన్నీ చేసుకొని మళ్ళీ ఎంఎస్సి చదివాను కాబట్టి ఇంకా గుడికి వెళ్ళడానికైనా ఈవినింగ్ వచ్చి గుడికి వెళ్ళేదాన్ని, బస్సులో వెళ్ళాలన్నమాట మేము వెళ్ళడానికి. మళ్ళీ ఈవినింగ్ వచ్చి స్నానం చేసి మా అమ్మ ప్రసాదం చేసేది. నేను ఈ లోపల స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర అంతా మళ్ళీ క్లీన్ చేసుకొని వచ్చి మళ్ళీ దీపారాధన చేసి అన్నీ చేసి తర్వాత టెంపుల్కి వెళ్ళి అక్కడ తీర్థం ప్రసాదం తీసుకునేంత వరకు ఏమీ తినేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం కొంచెం ఏది వచ్చే కొద్దీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవి అవి అట్లాగే ఉండేదన్నమాట. దానికి తగ్గట్టు కొంచెం మనం చిన్న చిన్నగా చేంజెస్ చేసుకుంటూ ఉండడం. ఎంత మానాలన్నా మానలేమండి. ఒక్కసారి ఆ వైబ్రేషన్స్ వచ్చేసిన తర్వాత ఇంకా Karthikamasam అంటేనే బ్రెయిన్ కూడా అలర్ట్ అయిపోతుంది అనమాట. ఆ ఉదయాన్నే లేయాలి, అభిషేకం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, కథ చదువుకోవాలి, గుడికి వెళ్ళాలి, దీపారాధన ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆటోమేటిక్గా అలాగే జరిగిపోతూ ఉంటుంది. మీకు ఇంకా హోమాలు జరుగుతున్నాయని కదా, ఇదిగోండి ఇది లక్ష్మీ హోమం చేశారు ఫ్రైడే రోజు వెళ్ళామన్నమాట. అట్లాగా 6 కమలాలు ఇచ్చారు. అది మళ్ళీ మీకు సపరేట్గా వీడియో తీశానండి, అది కూడా మీకు తొందరలో పోస్ట్ చేస్తాను. రోజు ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోతున్నాం అనమాట. అందుకని కొంచెం లేట్ అవుతుంది. ఎట్లయినా సరే నేను తొందరగానే పోస్ట్ చేస్తానండి. ఈరోజు వచ్చేసి రేపు ఎప్పుడో సత్యనారాయణ స్వామి పూజలు కూడా ఉన్నాయని చెప్పారు పంతులు గారు అనమాట. ఇంకా భార్యాభర్తలు ఇద్దరు ఉండి చేసుకుంటే మంచిది. మా వారు ఆఫీస్ వర్క్ మీద బయట వెళ్ళినారనమాట, అందుకని కుదరదనమాట. చూద్దాం, వెళ్ళైనా దర్శనం చేసుకున్నా మీకు కంపల్సరీగా ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తాను. తర్వాత మాకు సాటర్డే రోజు ఇది జరిగిందనమాట. స్వామివారికి తులసి దళాలతోనూ పువ్వులతోనూ, అది కూడా మీకు మధ్య మధ్యలో క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. ఈ Karthikamasam అంతా చాలా హ్యాపీగా సంతోషంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇబ్బంది పడకుండా స్వామికి మనసు ప్రశాంతంగా ఇంట్లోనే ఓం నమః శివాయ అంటూ మనకు తోచింది ఒక పుష్పమైన ఒక పత్రి అయినా పెట్టి హ్యాపీగా చేసుకోండి. గుడికి వెళ్ళాలని హడావిడి ఇడివిడి అనేసి పడకండి, టెన్షన్ పడద్దండి. ఆల్రెడీ క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ స్వామివారిని మనసారా పూజించుకుంటూ ఉందామని. తర్వాత 365 ఒత్తులు వెలిగిస్తారు కొంతమంది. కొంతమంది పౌర్ణమికి కూడా 1116 కూడా వెలిగిస్తారు. కొంతమంది ఏకాదశి ద్వాదశికి కూడా 1116 వెలిగిస్తారన్నమాట. మన ఇష్టం, మనకు చేసే ఓపిక తెచ్చుకొని నెయ్యిలో పెట్టేసుకొని అయినా చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యిలో ఉండేటివి అమ్ముతున్నారు అవైనా చేసుకోవచ్చు. నేను నాకు వచ్చినట్టుగా చిన్నగా పూజ చేసుకుంటానండి. మా పటాలు ఇవే అనమాట. సింపుల్గా నీట్గా మనకు మనసుకు ప్రశాంతంగా ఉండేది కొంచెం సేపు అయినా చాలండి. ఓ వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా ఖర్చు పెట్టారు, వాళ్ళు ఇట్లా చేశారు, మనం చేయాలని ఆర్భాటాలు ఏమొద్దండి. నిర్మలమైన భక్తితో మంచి మనసుతో దేవునికి ఒక దండం పెట్టుకున్నా చాలండి, అంతా మంచిగానే ఉంటుంది. Thank you for watching అండి. ఓం నమః శివాయ. బాయ్ అండి.